సో ఈ విషయం పక్కన పెడితే రేపు ఎన్నికల్లో ప్రధానంగా ఏ అంశంతో మీరు ఓటర్స్ని కన్విన్స్ చేయడానికి ముందుకు వెళ్తున్నారు?
నేను ఇన్ పర్టికులర్ అండి, నాకు ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్ ఈ రెండు ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ క్యాండిడేట్కి రెండు కళ్ళు లాంటివి. నేను ఏం ఫీల్ అవుతానంటే ఎడ్యుకేషన్ ఉంది, ఎంప్లాయ్మెంట్ ఉంది. ఈ ఇండస్ట్రీకి ఈ అకాడమీకి మధ్యలో ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అన్నాడు ఒక బ్రిడ్జ్ అవ్వాలి. Let's assume ఇప్పుడు మన జిల్లా ఉంది, మన జిల్లాలో పదివేల మంది గ్రాడ్యుయేట్స్ ఈ సంవత్సరం పూర్తి చేసుకున్నారు. అది డిగ్రీ అవనివ్వండి, పాలిటెక్నిక్ అవనివ్వండి, ఇంజనీరింగ్ అవనివ్వండి, what ever. నేను ఒక ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ సెంటర్ క్రియేట్ చేయాలి. ఈ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ సెంటర్ ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకోవాలి. ఈ సంవత్సరం ప్రొడక్షన్ పదివేల మంది ఉంది, అంటే పిల్లలు గ్రాడ్యుయేట్ అయ్యేవాళ్ళు. ఇక్కడ ఇండస్ట్రీతో కనెక్ట్ అయి ఉండాలి. I mean local industries, మన జిల్లాకు సంబంధించిన ఇండస్ట్రీస్. ఈ పదివేల మంది ఇక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయగలుగుతున్నామా లేదా? ఇక్కడ ఐదు వేల ఉద్యోగాలు ఏ రిక్వైర్మెంట్ ఉంది, ఇమీడియట్గా కొత్త ఇండస్ట్రీస్ ఏమైనా తీసుకురాగలమా ఫస్ట్. సెకండ్ థింగ్, ఏదైనా ఎంఎన్సీ కంపెనీస్ని ప్లేస్మెంట్ తీసుకురాగలమా? ఈ రెండు చేయాలి. ఇది ఒక section. Second section, already graduate అయిపోయి నిరుద్యోగంలో ఉన్న మనుషులు ఉన్నారు, వాళ్ళకి అప్స్కిల్లింగ్ సెంటర్స్ పెట్టాలి. ఒకటి ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ పెట్టి ఈ రెండింటి మధ్యన గ్యాప్ తగ్గించాలి. రెండు, ఆల్రెడీ గ్రాడ్యుయేట్ అయిపోయిన వాళ్ళకి అప్స్కిల్లింగ్ సెంటర్ పెట్టాలి. తర్వాత of the overall people who are graduated ఒక ఫైవ్ టు ఎయిట్ పర్సెంట్ మంది ఆంటర్ప్రీనర్షిప్ మీద మొగ్గు చూపేవాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఖచ్చితంగా ఆంటర్ప్రీనర్షిప్ డెవలప్మెంట్ సెల్ కావాలి. వాళ్ళు ఈ రోజున భారతదేశం ఎంత స్టేబుల్గా ఉందంటే ఎంఎస్ఎంఈస్ గారు, చిరు పరిశ్రమలు. మన ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి చిరు పరిశ్రమలు బోల్డ్ ఉన్నాయి, ఇవన్నీ ఎంకరేజ్ చేయాలి. సో ఇది నా మెయిన్ ఎజెండా అవుతుంది. ఇన్ ఎడిషన్ టు this ఇంకా నేను ఏం చెప్తున్నానంటే హెల్త్, నిరుద్యోగులకి హెల్త్ ఇన్సూరెన్స్ కావాలి, హెల్త్ అండ్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కావాలి. ఇన్ ఎడిషన్ టు this ఓపీఎస్ని support చేస్తానంటున్నాను. In addition to this anganwadi D As ఇవ్వాలని చెప్తున్నాను. టీచర్స్, ఇంకొకటి ఇంకో చాలా ఏంటంటే మా మదర్ గవర్నమెంట్ ఎంప్లాయ్, మీకు తెలుసు, గవర్నమెంట్ హాస్పిటల్లో స్టాఫ్ నర్స్ కింద పనిచేస్తారు. వీళ్ళు ఫార్టీ ఇయర్స్ ఆఫ్ సర్వీస్ చేసి సిక్స్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత ఏ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా ఏం ఎక్స్పెక్ట్ చేస్తారండి? టీచర్ కానీ ఎవరన్నా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావాలని కోరుకుంటారు. లాస్ట్ గవర్నమెంట్కి వచ్చేటప్పటికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వలేక వాళ్ళ పిఎఫ్ డబ్బులు, వాళ్ళు దాచుకున్న డబ్బులు సంక్షేమ పథకాలకు వాడేసి వాళ్ళు రిటైర్మెంట్ కాస్త సిక్స్టీ కాస్త సిక్స్టీ టూ చేశారు. ఎంత అన్యాయం అండి ఇది, రెడిక్యులస్. ఏంటి దాని అర్థం? వీళ్ళకి ఎలాగా మనం ఇవ్వవసరం లేదు, నెక్స్ట్ ప్రభుత్వంలో మనం వస్తే అప్పుడు చూసుకుందాం.
లేదంటే వీళ్ళ తరపున పోరాడదాం, వీళ్ళే మనకే అవుతారు. ఇప్పుడు ఈయనేమో సిక్స్టీ టూని సిక్స్టీ ఫైవ్ చేస్తారట. ఈ సిక్స్టీని సిక్స్టీ టూ చేసి సిక్స్టీ ఫైవ్ చేస్తే ఒకటే వీళ్ళకి బెనిఫిట్స్ ఇవ్వట్లేదు, వీళ్ళు సరిగ్గా అంటే వయసు మీద పడుతుంది కాబట్టి పర్ఫార్మెన్స్ కూడా తగ్గుతుంది. మరి కొత్త రక్తం ఎక్కడి నుంచి వస్తుంది? కొత్త ఉద్యోగాలు ఇవ్వాలిగా ప్రతి సంవత్సరం. అంటే చాలా దారుణం అనమాట. నేను అందుకనే నా స్టాండ్ నేను ఇండిపెండెంట్గా వెళ్ళాలి అనే స్టాండ్ తీసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంటుంది. మీరు any great national leaders, Nehru గారు కానివ్వండి, వాజ్పేయి గారు కానివ్వండి, మన్మోహన్ సింగ్ కానివ్వండి, ఎనీ గ్రేట్ నేషనల్ లీడర్స్ ఒకటే అంటారు, డెమోక్రసీలో అపోజిషన్ చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఈవెన్ అంబేద్కర్ ఒకటే చెప్తారు. ఎందుకు ప్లే చేస్తుంది? ప్రజల మనోభావాలు అసెంబ్లీలో ప్రతిబింబించాలంటే, ప్రజల ప్రాబ్లమ్స్ ఉండాలి అంటే ఖచ్చితంగా న్యూస్ ఉండాలి, తర్వాత అపోజిషన్ లీడర్ ఉండాలి. మనకు రెండూ లేవు. న్యూస్ పొలిటికల్ పార్టీలు కొనేసుకుంటున్నాయి న్యూస్ ఛానల్స్, మీలాంటి ఇండిపెండెంట్ కాంట్రిబ్యూటర్స్ తప్పితే. ఇంకా అపోజిషన్ అంటారా వాళ్ళు అసలు నేను అసెంబ్లీకి వెళ్ళాలంటే. ఇంకా ప్రజల ప్రాబ్లమ్స్ చట్టసభలో ఎవరు చెప్తారండి? అట్లీస్ట్ నాలాంటి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేస్ని ఎమ్మెల్సీస్ని గెలిపిస్తే మేము మాట్లాడగలుగుతాం. దేని గురించి మాట్లాడతాం? మూడు వేలు నిరుద్యోగ భృతి గురించి మాట్లాడతాం, ఇరవై లక్షల ఉద్యోగాల గురించి మాట్లాడతాం. మన ఎలక్షన్ ముందు చూస్తాం, నీకు పదిహేను, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, వాటి గురించి మాట్లాడతాం. ఎప్పటికప్పుడు పోక్ చేస్తాం. అదే కూటమి క్యాండిడేట్ గెలిస్తే ఇవన్నిటి గురించి మాట్లాడగలడా? గట్టిగా ప్రశ్నించగలడా? ఏమీ చేయలేడు.
కేంద్రంలో మోడీ అధికారంలో ఉన్నారు, రాష్ట్రంలో janasena తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నారు. మేం చేయకపోతే ఎవరు చేస్తారనే స్లోగన్తో వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది.
కరెక్ట్.
మరి మీరు దీన్ని ఏ విధంగా డిఫెండ్ చేస్తారు?